Good morning. The most expensive commodity that you have is time. Time అనేది చాలా ఎక్స్‌పెన్సివ్. ఎంత ఎక్స్‌పెన్సివ్ తెలుసా? అంటే గడిచిపోయిన సెకండ్ కూడా మీరు మీ దగ్గరున్న ఆస్తులు అమ్మినా కానీ, ఏం చేసినా కానీ వెనక్కి రాదు. కొనలేరు మీరు. Not even a single second. So అలాంటి టైంని, మీ దగ్గరున్న టైంని ఎవరి చేతిలోనూ పెట్టకండి. You should have complete control of your time. రోజుకి ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటే ట్వంటీ ఫోర్ అవర్స్ మీ చేతిలో ఉండాలి, మీ కంట్రోల్లో ఉండాలి. ఎవరి చేతిలోనో పెట్టేసి వాడి కంట్రోల్ ఇచ్చేసి మీరు అలా ఆటో పైలట్ లాగా తిరుగు తిరగండి. ఆటో పైలట్ అంటే ఏదో అట్లా మెకానికల్గా, సర్క్యులర్గా రోజు డైలీ ఎవరి చేతిలోనో పెట్టేసి నాదేం లేదు, నాకు సంబంధం లేదన్నట్టుగా మీ లైఫ్ని వదిలేయకండి, మీ టైంని వదిలేయకండి. కొనలేరు. ఆస్తులు ఆస్తులు అమ్మినా కూడా కొనలేరు. చాలా expensive. Okay, keep that in mind.